చక్రి కుటుంబంలో మహాని ఒక మహారాణిలాగా, మహాలక్ష్మిలాగా చక్కగా బాగా చూసుకుంటూ ఉంటారు. కానీ ఏదో ఒక తెలియని బాధ, ఒక ఇబ్బంది అయితే తనని వెంటాడుతూ ఉంటుంది. అయితే ఇంట్లో అందరూ ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళిపోతారు. ఎప్పుడు మామూలుగా కన్నా ఉండేవాడు. కానీ కన్నా కూడా పని మీద బయటికి వెళ్ళిపోతాడనమాట. ఇక వాళ్ళ నాన్న వస్తాడు. వాళ్ళ నాన్నకి ఇంట్లో ఆడదిక్కు లేని సంసారం కాబట్టి ఎలా ఉండాలో ఏంటనేది తెలియదు అనమాట. ఎందుకంటే అందరూ మగపిల్లలే, వాళ్ళు ఎలా ఉంటే అలా ఉంటారు, ఇష్టం వచ్చినట్టు ఉంటారు. ఒక అమ్మాయి ఉన్న ఇల్లు లేని ఇల్లుకి తేడా ఉంటుంది కదా, అలా అనమాట. ఆయన అక్కడే కూర్చొని మందు తాగుతాడనమాట. దురదృష్టవశాత్తు కరెంటు పోతుంది. మహాకి ఇంకా భయం వేసిపోతుంది. అందులో ఆయన తాగుతూ ఉన్నాడు, కరెంటు పోయింది, చీకటిగా ఉంది. ఎంతైనా మనం తాగిన వాళ్ళనంటే కొంచెం భయపడతాం కదా, అలానే అనమాట. అయితే కానీ ఆయన అగ్గిపెట్టుందా మీ దగ్గర అని మహా అడుగుతుంది. లేదు అని చెప్తుంది. ఇక ఇంట్లో దీపమైనా పెడతానని చెప్పి దీపం పెడుతుంది. అప్పుడు ఆయన తాగిన మైకంలో ఆయన ఎంత బాధ ఉందో, అంటే తన మనసులో ఎంత బాధ ఉందో, చక్రి వాళ్ళ అమ్మ చనిపోయినప్పటి నుంచి ఇదంతా, అమ్మా నన్ను నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు, నాకు 6 లాంగ్వేజ్లు తెలుసా అంటూ మాట్లాడతాడనమాట. తన స్టోరీ అంతా చెప్పేస్తాడు. తాగిన వాళ్ళు వాగుతూనే ఉంటారు కదా, అలా అనమాట. ఇక ఈ అమ్మాయి అదంతా ఇబ్బందిగా ఫీల్ అయ్యి బయటకు వచ్చేసి ఉంటుందన్నమాట. ఇందు ఆయన ఇక తాగేసి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పడుకొని ఉంటాడు. ఇక దూరం నుంచి చక్రి అలాగే కన్నా ఇద్దరు వస్తూ ఉంటారు. అదేంటి వదిన ఈ రోడ్ మీద ఇక్కడుంది అనేది అనుకుంటూ ఇక బండి ఆపుతారనమాట. ఏంటి ఇక్కడున్నావు అంటే, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, మీ నాన్న వచ్చున్నాడు తాగాడు అంటే, ఏమైనా చేశాడా, ఏమైనా అన్నాడా అని కన్నా కానీ చక్రి కానీ చాలా కోపం తెచ్చుకుంటారనమాట. అలానేం కాదు, నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఇదంతా నాకు కొత్త కదా అన్నట్టు చెప్తుందనమాట. కానీ చక్రి కోపంగా ఆవేశంగా వాళ్ళ నాన్న మీదకి వెళ్తాడు గొడవ పెట్టుకోవడానికి. కన్నా కూడా అదే సిచ్యువేషన్లో ఉంటాడనమాట. సర్లే ఆయన ఏదో ఏదో అనకపోయినా కూడా కొంచెం వదిన భయపడిందిలే అని నాన్న ఏమనకుండా చూద్దామని లేదనమాట. కన్నా కూడా కోపం తెచ్చుకుంటాడు. అప్పుడు మహానే చెప్తుంది, అసలు ఏమైనా జరిగిందని నేను చెప్పాను, ఎందుకు మీరు ఇంతగా ర్యాష్ అవుతున్నారు అంటూ చక్రిని తిట్టి పంపించేస్తుంది. ఒక ఆడపిల్లతో ఎలా ఉండాలో తెలీదా నీకు, ఇన్ని రోజులంటే ఇంట్లోనూ అందరం మగవాళ్ళే ఉన్నాము, ఇప్పుడు మన ఇంటికి ఒక ఆడపిల్ల వచ్చింది, అమ్మాయి ఎంత ఇబ్బంది పడుతుందో ఆ మాత్రం తెలీదా, తన ముందే నువ్వు మందు తాగుతావా అంటూ తిడతాడనమాట. అయితే ఏమైంది అన్నట్టు ఆయన మాట్లాడతాడు. ఆయనకి నిజంగా చెప్పాలి అంటే తినడం, తాగడం, ఇంకా వాళ్ళ ఆవిడ గురించి ఆలోచించుకోవడం, రేడియోలో సాంగ్స్ పెట్టుకోవడం తప్పితే నిజంగా ఏం తెలియదు. ఆయన ఆల్రెడీ చెప్పేశాడనమాట, నేను వాళ్ళని పట్టించుకోలేదు, వాళ్ళు కూడా నన్ను పట్టించుకోరు అన్నట్టు చెప్తూ ఉంటాడు. నా బిడ్డల తల్లే అని చెప్తాడే కానీ ఆయన భార్య అన్నట్టు కూడా చెప్పడనమాట. అదొక మనస్తత్వం. అయితే ఇక చక్రిని లోపలికి పంపించేస్తుంది. ఇక కన్నా ఉండి తిడతాడనమాట, ఏంటి నాన్న నువ్వు ఇలా చేస్తావు, వదిన ఎంత భయపడిపోయి ఉంటుందో ఆ మాత్రం అర్థం చేసుకోలేవు, రోడ్డు మీద నిల్చో ఉంది అంటే రోడ్డు మీద ఎందుకు వెళ్ళి ఉంది, ఇంట్లో ఉంది కదా అన్నట్టు మాట్లాడతాడు. పాపం ఆ అమ్మాయి బయటకు వెళ్ళిన విషయం కూడా ఈయనకు తెలియదు. అయితే ఇక మహానే అర్థం చేసుకుంటుంది, సరేలే వీళ్ళు ఇలా ఉన్నారు ఇన్ని సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ వాళ్ళ అన్నయ్యకి 30 సంవత్సరాలు ఉంటే 30 సంవత్సరాలలో ఒక 10 సంవత్సరాలు తీసేసి 20 సంవత్సరాలు ఆ ఇంట్లో ఒక ఆడదిక్కు అనేది లేదనమాట.
రియల్గా అయితే ఒక అమ్మ లేని ఇల్లు ఎలా ఉంటుంది? చాలా నరకంగా ఉంటుంది. అది ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఎవరికైనా ఆ బాధను భరించలేము, వర్ణించలేము. ఇంక నలుగురు మగపిల్లలు అమ్మ లేకుండా వాళ్ళే కష్టపడి పని చేసుకొని బ్రతికారు అంటే ఇంకా ఎంత సిచ్యువేషన్ దారుణంగా ఉంటుంది. మాధవే చనిపోయిన వాళ్ళ అమ్మ మాధవలో ఉండి వీళ్ళందరినీ చక్కబెట్టింది అని చెప్పచ్చు. మొత్తం మీద అయితే స్టోరీ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, బాగుంది. తప్పకుండా సీరియల్ని అయితే చూడండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.